Hello all, welcome back to my channel twin brothers. ఇవాళ నేను మీకు షన్ను కోసం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తానండి. షన్నుకైతే శ్రీరామ రాజ్యం సాంగ్స్ అంటే చాలా ఇష్టం అండి. నేను ఏమైనా పని చేసుకోవాలనేటప్పుడు అయితే దర్శన్కి టీవీ ఆన్ చేసి శ్రీరామ రాజ్యం సాంగ్స్ పెట్టేసి నా వర్క్ చేసుకుంటాను. కుకింగ్ అవనివ్వండి, వాషింగ్ అవనివ్వండి, ఏదైనా కానీ వాడికి సాంగ్స్ పెడితే వాడు ఎక్కడికి కదలకుండా జాగ్రత్తగా కూర్చొని సాంగ్స్ వింటాడండి. అండ్ నాకు కూడా ఈ మూవీ సాంగ్స్ అంటే చాలా ఇష్టమండి. ఈ మూవీలో సాంగ్స్ కూడా నాకు చాలా వరకు అయితే వచ్చు. నేను అది రెగ్యులర్గా అలా హమ్మింగ్ చేయడం వల్ల ఏమో దర్శన్ అయితే రామరామ సాంగ్ కూడా చాలా బాగా పాడతాడు. అలాగే షన్ను కూడా వింటాడండి చాలా ఇంట్రెస్ట్గా. అండ్ షన్ను కడుపులో ఉండేటప్పుడు కూడా నేను ఎక్కువ శ్రీరామరాజ్యం సాంగ్స్ అండ్ ఇంకా బాబా పారాయణం అలాంటివన్నీ ఎక్కువ డివోషనల్వే ఎక్కువ పాటలు వినడం కానీ చూడడం కానీ చదవడం కానీ చేసేదాన్ని. అందుకనేమో కానీ షన్ను అయితే మాత్రం ఈ దేవుడి పాటలు ఏమైనా కానివ్వండి చక్కగా వింటాడు. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ దర్శన్ కడుపులో ఉండేటప్పుడు అయితే నేను ఎయిత్ మంత్ వరకు జాబ్ చేసేదాన్నండి. నాకంటూ స్పెసిఫిక్గా ఒక టైం తీసుకొని రిలాక్స్ అవ్వే టైం అయితే నాకు ఎక్కడా దర్శన్ టైంలో దొరకలేదు. కానీ షన్ను అయితే అలా కాదు. షన్ను కడుపులో ఉండేటప్పుడు అయితే నేను హౌస్ వైఫ్ ఇంట్లోనే ఉండేదాన్ని. సో మ్యాక్సిమం చాలాసేపు నేను రెస్ట్ తీసుకునేదాన్ని. ఆ రెస్ట్ తీసుకునే టైంలో కూడా నేను డివోషనల్ సాంగ్స్ వినడం అండ్ ఎవ్రీ థర్స్డే బాబా పారాయణం చేసుకోవడం అటువంటివన్నీ చేసేదాన్ని అండి. దర్శిని షన్నుని ఇద్దరిని కంపేర్ చేస్తే నాకు దర్శన్ అయితే చాలా సెన్సిటివ్గా అనిపిస్తాడండి. కానీ షన్ను అలా కాదు, చాలా మొండోడండి. అసలు ఏదైనా సరే అసలు ఖాతరు చేయడు. ఏమైనా తనకి ఏమైనా పడిపోయి దెబ్బ తగిలినా సరే అది రెండు నిమిషాలే, దాని తర్వాత వెంటనే మళ్ళీ తను మామూలు అయిపోతాడండి. దర్శన్ అయితే అలా కాదు, ఏ చిన్న దెబ్బ తగిలినా సరే తను తట్టుకోలేడు. అండ్ తిండిలో కూడా దర్శన్ అయితే ఏం తినాలన్నా సరే అలా బ్రతిమలాడించుకుంటాడు, మనం పెడితే కానీ తిండు. కానీ అలా షన్ను అయితే అలా కాదండి. షన్ను ఏది ఎంచడండి, మనం ఏం పెట్టినా తింటాడండి. నాకు షన్నులో అయితే అదే నచ్చుతుంది. దర్శన్ తిండు అని చెప్పి తనకు పెట్టకుండా ఉండను, షన్ను తింటున్నాడని చెప్పి దానికి ఆపను. నాకు ఇద్దరు సమానమే. దర్శన్ తినకపోయినా సరే నేను దర్శన్ తినిపిస్తానండి, అలాగే షన్ను కూడా. అసలు నా ఛానల్కి twin brothers అనే నేమ్ ఎందుకు పెట్టానంటే, షన్ను ఇప్పుడు చిన్నప్పుడు ఎలా అయితే ఉన్నాడో దర్శన్ చిన్నప్పుడు కూడా సేమ్ అలానే ఉండేవాడండి. ఇద్దరు ఫేస్ కట్స్కి అసలు ఏమాత్రం చేంజ్ అనేది లేదు, ఇద్దరు ఒకేలా ఉంటారండి. షన్ను ఎలా ఉండేవాడో దర్శన్ కూడా చిన్నప్పుడు సేమ్ ఒకేలా ఉండేవాళ్ళు.
సో అందుకని నేను మా ఛానల్ నేము twin brothers అని పెట్టానండి. నా ఒపీనియన్ అయితే సిబ్లింగ్స్ అయితే ఉండాలండి కంపల్సరీ. ఎందుకంటే దర్శన్కి షన్ను రాకముందు అయితే తను చాలా బోర్గా ఫీల్ అయ్యేవాడు. అదే షన్ను వచ్చినాకైతే దర్శన్ అయితే తన స్కూల్ నుంచి రాగానే షన్ను ఎలా ఫీల్ అవుతాడో ఈవెన్ దర్శన్ కూడా అలాగే ఫీల్ అవుతాడు. వీరిద్దరూ అయితే చాలా చక్కగా ఆడుకుంటారు, అలానే కొట్టుకుంటారు కూడా. ప్రజెంట్ అయితే దర్శన్కి ఇలా తన్ని హర్ట్ చేయకూడదు, షన్నుకి ఏమీ తెలియదు అనేది తనకి ఇంకా అర్థం అవ్వట్లేదు. మేము చెప్తున్నాము కానీ దర్శన్ కొంచెం కొంచెం అర్థం చేసుకుంటున్నాడు. కానీ మేము ఉండేటప్పుడు ఒక్కోసారి అర్థం చేసుకుంటాడు, మేము అటు ఇటు వెళ్ళినప్పుడు మాత్రం షన్ను కొట్టేస్తున్నాడండి. ఇలాంటివి మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మా షన్ను కోసం తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.